Hello friends, welcome to Chandrakantha recipes. పనస తొనల్లో ఉండే గింజలతో ఈ విధంగా కనుక వడలు చేసుకుంటే చాలా బాగుంటాయండి. మీరు ముందరగా పనస గింజలన్నింటినీ తొక్కలు తీసేసేయండి. పైన ఉండే తొక్క తీసేసి ఈ విధంగా నాలుగు పక్షాలు చేసి ఒక దానిలో తీసుకోండి. ఇక్కడ ఒక ఇరవై గింజల దాకా తీసుకున్నాను. వాటిలో ఒక గ్లాస్ నీళ్లు పోసి ఒక గంట సేపు నాననివ్వండి. నాననిచ్చిన తర్వాత చిన్న అల్లం ముక్క, ఒక ఐదు ఆరు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను అనమాట. ఇరవై గింజలకి ఐదు ఆరు పడతాయి, కారం పడుతుందనమాట. కొంచెం చప్పగా ఉంటాయి కదా గింజలు. ఒక చెంచా జీలకర్ర, చిటికెడు పసుపు వేసి మిక్సీ జార్లో ఒకసారి గ్రైండ్ చేసేయండి. గ్రైండ్ చేసిన తర్వాత అప్పుడు ఈ గింజలన్నీ వేసుకోండి. నీళ్లు లేకుండా వేసేసిన తర్వాత ఇంచులో ఆన్ ఆఫ్ చేయండి. ఆన్ ఆఫ్ చేస్తే రవ్వ రవ్వగా మనకి నూక నూకగా రావాలన్నమాట. అట్లా రుబ్బుకున్న తర్వాత మీరు అదంతా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. తీసుకున్న తర్వాత దీనికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకుని పావు చెంచా కొంచెం కారం వేసుకుంటే కమ్మగా ఉంటుంది. తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, తర్వాత బాగా చేత్తో కలపండి. కలిపిన తర్వాత ఒక నాలుగు చెంచాల దాకా శనగపిండి వేసుకోండి. తర్వాత ఒక నాలుగు చెంచాల బొంబాయి రవ్వ కూడా వేసుకోండి. వేసి కలుపుకోండి. బొంబాయి రవ్వ వద్దనుకున్న వాళ్ళు బియ్యపిండి కూడా యూస్ చేయొచ్చు అనమాట. బొంబాయి రవ్వ కలపడం వలన మనకి నాలుగైదు గంటల తర్వాత తిన్నా కూడా వడలు క్రిస్పీగానే ఉంటాయన్నమాట. పిండిలో మనం బొంబాయి రవ్వ కలిపాం కాబట్టి మనము ఈ గింజల్లో నానబెట్టిన నీళ్లు ముందరగా పారపోసుకోకుండా ఆ నీళ్లు కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకుంటే ఈ రవ్వ అంతా నానుతుందనమాట. పది నిమిషాల సేపు నానబెట్టండి. నానితే రవ్వ బాగా నాని కొంచెం జిగరగా అనిపిస్తుంది అనమాట. మనకి ముద్ర చేయడానికి వస్తుంది. మళ్ళీ తర్వాత ఇలా ఒకసారి కలుపుకొని మీకు కావాల్సిన సైజులో ముద్దలు చేసిన తర్వాత పక్కన పెట్టుకుని తర్వాత మీరు నూనెలో ఒక్కొక్కటి వేసుకుంటూ నెమ్మదిగా చేసుకోండి. కొంచెం మందంగా వేసుకోవాలి. ఇవి మసాలా వడల్లాగానే వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ మందంలో వేసుకోవాలి. ఈ వడల కోసమైనా మీరు ప్రతిసారి పనస తొనలు తెచ్చుకోవాలని అనుకుంటారు. అంత బాగుంటాయి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. తినడానికి ఎంతో రుచిగా ఉంటుంది. పిల్లలందరూ చాలా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదు, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియపరచండి.